కరెక్ట్ అంతే కరెక్ట్ ఈ సినిమాకి మొట్టమొదటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుకుని కథ రాయడం జరిగిందా కథ రాసిన తర్వాత బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుకోవడం జరిగిందా ఫస్ట్ కథ రాయడం జరిగింది దాని తర్వాత ఎవరు ఎవరు అని ఆలోచిస్తున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ అనుకుని ఫైనల్గా నేను ఒక రోజు రెండు మూడు ఆప్షన్స్ ఎవరు అనుకున్నాను ఎందుకు లేదు సార్ వాళ్ళతో అవ్వలేదు కదా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇంత అయిపోయిన తర్వాత నేను ఒక్కసారి దీనికి యాప్ట్ హీరోని లేకపోతే యాక్ట్ లీడ్ని సెలెక్ట్ చేసుకోవడం మీ మైండ్లో ఉంటుంది యాక్చువల్గా ఉంటుంది ఆ రన్ లో ఒకసారి మీరు అనుకున్న వాళ్ళు మీకు దొరకరు దొరికిన వాళ్ళతో సెటిల్ అవుతారు ఓకే బట్ ఇది అలా సెటిల్ అయ్యి తీసిన సినిమా అయితే కాదు అది గ్యారెంటీ ఎందుకంటే బెల్లంకొండ శ్రీనివాస్ గారు దొరికారు కాబట్టి ఆయనతో సినిమా తీద్దాం అనుకుని తీసిన సినిమా ఖచ్చితంగా కాదు నేను ఆయనకి నేనే మెసేజ్ చేసి నేను ఈ కథ మీకు చెప్దాం అనుకుంటున్నాను మీరు అనుకున్న ఇద్దరు ముగ్గురులో సాయి శ్రీనివాస్ ఒక నేను అనుకున్న లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ లో అంటే లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ అంటే ఏ ఎవరెవరికి బాగుంటుంది కథ అని మనం కొన్ని అనుకుంటాం కదా మేబీ బాగుండొచ్చు మేబీ ఇతనికి బాగుండొచ్చు అని మనం కొన్ని అనుకుంటాం కదా అందులో ఖచ్చితంగా సాయి శ్రీనివాస్ గారు ఉన్నారు ఇంకొక ఇద్దరు ఎవరు సినిమాలో బ్రేక్ చేసావు రెగ్యులర్ స్ట్రక్చర్ ఇంటర్వ్యూలో బ్రేక్ చేయలేకపోతున్నావు ఏం లేదు సార్ నేను అంటే నేను ఎందుకు అది దాని గురించి అవాయిడ్ చేస్తానంటే సింపుల్ లాజిక్ ఇప్పుడు నేను ఆల్రెడీ ఈ కథ చెప్పి ఈయన ఈ క్యారెక్టర్లో చూసి పర్ఫెక్ట్గా ఆయనతోటి నేను అలా ఎగ్జిక్యూట్ చేసుకుని ఆయన అంత పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేసి ఇప్పుడు నేను వేరే ఏ పేరు చెప్పినా ఆడియన్స్ కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు నాకు ఆడియన్స్కి రాఘవ్ అంటే బెల్లంకొండ శ్రీనివాస్ గారు మాత్రమే గుర్తురావాలి ఇంకెవరు గుర్తురావరు అంతే ఫీల్ మీకు తెలియదు నేను ఎంత మందికి చెప్పానంటే సినిమా రిలీజ్ కి చాలా ముందే షూటింగ్ స్టార్ట్ చేసిన ఒక ఫస్ట్ షెడ్యూల్ సెకండ్ షెడ్యూల్ తర్వాత నేను ఎంత మందికి చెప్పానంటే ఈ సినిమాలో నేను ఇతని తప్ప ఇంక ఇప్పుడు ఇంకెవరిని ఊహించుకోలేకపోతున్నా ఇన్ఫ్యాక్ట్ మీరు సినిమా రిలీజ్ అయ్యాక చెప్తారు ఇట్ ఇస్ ఎ టైలర్ మేడ్ ఫిల్మ్ ఫర్ బెల్లంకొండ శ్రీనివాస్ అని చెప్తారు అని నేను చాలా మందికి చెప్పాను ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు రివ్యూస్లో పాజిటివ్స్ లో బెల్లంకొండ పేరు రాస్తుంటే నాకు ఎంత ప్రౌడ్గా ఉంటుంది సెలెక్షన్ ప్లస్ ఆయన పర్ఫార్మెన్స్ కూడా సినిమాలో నచ్చుంటేనే కదా పాజిటివ్స్ లో ఆయన పర్ఫార్మెన్స్ గురించి కానీ ఆయన గురించి కానీ రాసేది ఆయన సింపుల్ సార్ యాక్టింగ్ అనేది మనకి పర్సన్ హీరో కనిపించకూడదు క్యారెక్టర్ కనిపించాలి కరెక్ట్ సో నాకు ఖచ్చితంగా రాఘో కనిపించాడు అతను అది నేను చాలా బలంగా నమ్ముతున్నాను అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇంతకు ముందు ఆయన వేరే సినిమాలు అన్ని ఒక్కొక్క సినిమా ఒక్కొక్కలా చేశారు కానీ ఈ సినిమాలో చాలా సటిల్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది అంటే అది కరెక్ట్ వెరీ సటిల్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది అది తన సినిమాను అర్థం చేసుకుని దానికి ఇది కావాలి అని మనం చెప్పినప్పుడు దానికి ఎగ్జాక్ట్లీ అదే మీటర్ లో అతను పెర్ఫార్మ్ చేస్తున్నప్పుడు నాకు కనిపించేసింది అరే ఈ సినిమా ఎవరు చూసినా ఖచ్చితంగా హీరో పర్ఫెక్ట్ సెట్టాడే కథకే అనే ఫీలింగ్ వస్తుంది డెఫినెట్లీ అని నేను బలంగా నమ్మాను ఇవాళ అదే ప్రూవ్ అయింది ఓకే అసలు రేడియో స్టేషన్ పాయింట్కి అరైవ్ అవడానికి బేసిక్ ఇన్స్పిరేషన్ ఏంటి సో నాకు వింటేజ్ ఐటమ్స్ చాలా ఇష్టం చిన్న ఆస్ట్రేలియా ఫీల్ అనేది నాకు చాలా ఇష్టం అనమాట సో ఒకరోజు ఇట్లా ఒక హారర్ స్క్రిప్ట్ రాద్దామని టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడో అనుకున్నప్పుడు ఇమీడియట్లీ ఆఫ్టర్ చావు కబుర్ చల్లగా చావుకప్పు చాలు కావచ్చింది టూ థౌసండ్ ట్వంటీ వన్ సారీ ఎస్ ఎస్ టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను హారర్ ఫిల్మ్ చేద్దామని ఒక ఒక హారర్ ఫిల్మ్ ఏదైనా రాద్దామని ఆలోచిస్తున్నప్పుడు నాకు ఫస్ట్ ట్రైన్ సీన్ వచ్చింది అన్నమాట మీకు ఇప్పుడు సినిమాలో వచ్చిన ట్రైన్ సీన్ ఉంది కదా సో నేను ఖమ్మం మా ఊరు మా హోమ్ టౌన్ ఖమ్మం ఖమ్మం వెళ్తున్నప్పుడు ట్రైన్లో మధ్యలో ఒక చోట ఆపేశాడు ఆ డార్క్ పిచ్ డార్క్ ఏరియాలో నాకు అనిపించింది ఇలాంటి ఒక ప్లేస్లో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే బాగుంటుంది ఎలా ఉంటుంది అని అలా ఆ సీన్ వచ్చింది తర్వాత స్క్రిప్ట్ రాద్దామని స్టార్ట్ చేసినప్పుడు దెన్ నాకు బిగినింగ్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనుకున్నా వింటేజ్గా ఏం చేయొచ్చు అని దూరదర్శన్ అవి ఇవి డిఫరెంట్ డిఫరెంట్ అనుకుని ఫైనల్గా రేడియో స్టేషన్ అయితే బాగుంటుంది ఒక రేడియోలో అనౌన్స్మెంట్ వస్తూ ఈ పాటను కోరిన శ్రోతలు అనే ఒక కాన్సెప్ట్ అనుకుంటే బాగుంటుందని చెప్పి అలా రేడియో స్టేషన్కి ఎరవే ఎర్రవ్యాం బట్ అప్పుడు సువర్ణమాయ అని పేరు పెట్టలేదు దానికి జస్ట్ ఒక రేడియో స్టేషన్ అనుకున్నా చావుకృజలుగా అయిపోయిన తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్ అలా మేము ఈ స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేసాం ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేసాం అప్పుడు రాస్తున్నప్పుడు దీనికి రామాయణం ప్యారలల్స్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది ఈ నెరేషన్కి అని అనుకుని కొన్ని క్యారెక్టర్ ప్యారలల్స్ కొన్ని సిచ్యువేషన్ ప్యారలల్స్ మెటఫర్స్ అవి డ్రా చేసుకుంటూ అలా సువర్ణమాయ అనేది ఒక బంగారు జింకలాగా రిప్రజెంట్ చేయగలిగితే అక్కడ డేంజర్ ఉంది ప్రపంచంలో అరుదుగా కనిపించే విషయాలు ఆసక్తికరంగా అనిపిస్తాయి కానీ అక్కడికి వెళ్తే ఆపద ఉండొచ్చు అనే పాయింట్ తీసుకుని అందుకని సువర్ణమాయ సువర్ణ అంటే గోల్డ్ మాయ అంటే ఎలివిజన్స్ అలా అదే బంగారు జింక యా అంతే ఆల్ ఇండియా రేడియో సువర్ణమాయ బంగారు జింక అంతేనా అంతే దాన్ని మేనిఫెస్ట్ చేశారు ఇప్పుడు ఇలాంటి కథలు అంటే నేను కొంతమంది చెప్పగా విన్నది అండ్ ఆల్ఫ్రెడ్ హిచ్కా కూడా ఎక్కడో రాసింది నేను చదివాను ఇలాంటి కథలు రాసేటప్పుడు మేనిఫెస్టేషన్ ఎక్కువ ఉంటుంది ఆ క్యారెక్టర్లు ఆ ఎపిసోడ్స్ అప్పుడు ప్యారలల్గా రైటర్కి లైఫ్లో కూడా అలాంటివి ఎక్కడో ఆ మూమెంట్స్ కానీ ఆ ఫీలింగ్స్ కానీ లేకపోతే అలాంటిది ఏదో తెలియని ఒక అట్మాస్ఫియర్ జరుగుతుందని అంటారు బేసిక్గా డిడ్ యూ ఎవర్ ఫేస్ దట్ అలాంటివి ఏమైనా జరిగాయా లేదా అని కొన్ని సీక్వెన్సెస్ అనుకుంటున్నప్పుడు నాకు నిద్రలో భయం వేసేది కొన్ని సీక్వెన్సెస్ రాస్తున్నప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న థింగ్స్ చిన్న క్రీపీ కైండ్ ఆఫ్ థాట్స్ ఆలోచిస్తున్నప్పుడు ఎలా స్కేర్ చేయొచ్చు అని ఆలోచిస్తున్నప్పుడు నాకే మధ్య మధ్యలో కొన్ని థాట్స్ వచ్చి భయం వేసేది ఇద్దరు మధ్యలో ఉలికి పళ్ళి వేసేవాడిని అలాంటివి జరిగేవి అది కాకుండా షూట్ అప్పుడే మాకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్స్పీరియన్స్లో అవి జరిగాయి నేను వేరే ఇంటర్వ్యూస్లో వాటిలో కూడా చెప్పాను ఏంటంటే ఒక బిల్డింగ్లో షూట్ చేస్తున్నప్పుడు పైన ఎక్కడో థర్డ్ ఫ్లోర్లో ఎవరో ఒక మనిషి నుంచిన్నట్టు అనిపించి నేను మైక్లో జరుగు జరుగు అంటున్నాసేపటి జరగట్లా తర్వాత తెలిసింది అక్కడ ఎవరు లేరని బట్ ఏదో షాడో ఫోర్కాస్ట్ అవుతుంది మీకు దాన్ని ఇమేజ్ చూపిస్తా ఇంటర్వ్యూ అయిపోయాక ఓకే ఒకసారి జరిగింది అలాగే యా ఒకసారి జరిగింది బట్ ఆ ఫీల్ త్రూఅవుట్ ఏదో సంథింగ్ ఈజ్ వాచింగ్ అనే ఫీల్ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేది బట్ దట్స్ ఓన్లీ బికాజ్ వి ఆర్ షూటింగ్ హారర్ఫుల్